Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఒక్కసారి నాట్లేసి మూడేళ్లలో వరుసగా ఆరు సార్లు పంట చేసుకునే రోజులు రానున్నాయి. ఇలాంటి వరిని పెరెన్నియల్ రైస్ (PR) అంటున్నారు. ఈ విలక్షణ వరి వంగడాలను రూపొందించుకున్న చైనా ఏడేళ్లుగా సాగు చేస్తుంది. ఉత్పత్తి ఖర్చులు 40% మేరకు తగ్గుతాయి. నికర లాభం పెరుగుతుంది.
పనిలో పనిగా భూసారం, జీవ వైవిధ్యం కూడా పెరుగుతుంది. చైనా తదితర దేశాల్లో ఏటేటా పీఆర్ వరి సాగు విస్తరిస్తుంది. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి కూడా దీనిపై తాజాగా దృష్టి సారించింది. ఫార్మింగ్ సిస్టమ్ జర్నల్ తాజా సంచికలో భారతీయ వరి పరిశోధన సంస్థ శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ షణ్ముగం రాసిన అధ్యయన పత్రం ఆధారంగా ప్రత్యేక కథనం. ఖర్చులు పెరిగిపోవడం, ఆదాయం తగ్గిపోవడం, నీటి అవసరాలు పెరగడం, భూసారం క్షీణించడం, హరితగృహ వాయువులతో పర్యావరణానికి తీరని హాని జరగడం. ఇవి ప్రస్తుతం మన దేశంలో వరి వ్యవసాయాన్ని వేధిస్తున్న సవాళ్లు. దాదాపు ఈ సమస్యలన్నింటికీ ఏకకాలంలో చెక్ పెట్టే అద్భుతమైన పెరెనియల్ రైస్ వంగడాలను చైనా శాస్త్రవేత్తలు రూపొందించారు. ఈ వరి వంగడాలను చైనాలో రైతులు ఏడేళ్లుగా సాగు చేస్తున్నారు. సాధారణంగా వరి పంటను ఒక్కసారి నాటితే ఒక్కసారే పంట చేతికి వస్తుంది. తర్వాత సీజన్లో మళ్ళీ దున్ని దమ్ము చేసి నాట్లు వేసుకుంటున్నాం. ఈ వంగడం ఒక్కసారి నాటితే చాలు, మొత్తంగా చూస్తే పీఆర్ వరుసగా ఆరు సీజన్లలో తిరిగి పెరిగే వరి పంటను చేసుకోవచ్చు. పటిష్టంగా ఉండే కుదుళ్లు, పంట కోసిన తర్వాత మళ్ళీ చిగురించి పిలకలన్నీ మొదటి పంటలాగే ఏపుగా పెరగడం పీఆర్ 23 వంగడం ప్రత్యేకత.